భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే మహనీయులలో ముందుండే గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సంఘ సంస్కర్తగా, మహామేధావిగా విఖ్యాతుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం ఈరోజు. వారి ఆలోచనలు, ఆదర్శాలు నేటి తరానికే కాదు, భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకం. సంఘ సంస్కర్త అంబేద్కర్, శ్రీమతి మేరీ కృపాబాయి గారి ప్రసంగం వినండి.
భారత రాజనీతి తత్వవేత్తల్లో ప్రముఖ తాత్వికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ నిర్మాతలలో అంబేద్కర్ జరిపిన కృషి విశిష్టమైనదని బాబు రాజేంద్ర ప్రసాద్ అభిప్రాయపడ్డారు. న్యాయం కోసం పోరాడి ఎదురులేని వ్యక్తిగా నిలిచింది ఒక్క అంబేద్కరేనని సి రాజగోపాలాచారి పేర్కొన్నారు. తరతరాలుగా స్థిరపడిపోయిన అన్యాయాన్ని ప్రతిఘటించిన తిరుగుబాటుదారు అంబేద్కర్ అని ఎన్వి గాడ్గిల్ ప్రశంసించారు. అంబేద్కర్ను ఒక ఆధునిక మనువుగా ఎంవి శైలి పరిగణించారు. ఫ్రాంక్ ఆంతోనీ దృష్టిలో అంబేద్కర్ ఒక రాజీపడని పోరాట యోధుడు, నవబుద్ధునిగా, నవభారత దార్శనికుడిగా, సమర్థవంతమైన పాలకుడిగా, గొప్ప విద్యావేత్త, మేధావిగా అంబేద్కర్ దేశ చరిత్రలో నిలిచిపోయారు. సాంప్రదాయ సామాజిక వ్యవస్థను బలంగా వ్యతిరేకించిన అంబేద్కర్ కుల అన్యాయ దోపిడీల పరంపరను తీవ్రంగా ప్రతిఘటించి సమసమాజ స్థాపన కోసం ఎనలేని కృషి చేశారు. ఇక అంబేద్కర్ జీవితం గురించి మనం పరిశీలించినట్లయితే 1891 ఏప్రిల్ 14 నాడు మధ్యప్రదేశ్లోని ఇండోర్కు అతి సమీపంలో ఉన్న మౌ అనే గ్రామంలో రామ్జీ సక్పాల్, భీమాబాయ్ దంపతులకు 14వ సంతానంగా అంబేద్కర్ జన్మించారు. అంబేద్కర్ 5 సంవత్సరాల వయసులో ఉండగా తల్లి మరణించింది. ఆనాటి పరిస్థితుల్లో అస్పృశ్యులు చదువుకోవాలనుకోవడం పెద్ద సాహసమే. నాడు అంటరాని వారిని ఏ బడిలోనూ చేరనిచ్చేవారు కాదు. చివరకు ఏదో విధంగా అంబేద్కర్ను స్థానిక మరాఠీ పాఠశాలలో ప్రాథమిక విద్యలో చేర్పించారు. ఆ తరువాత హైస్కూల్ విద్య కోసం సతారాలోని ప్రభుత్వ పాఠశాలలో అంబేద్కర్ చేరారు. సతారా పాఠశాలలో ఎన్నో చేదు అనుభవాలను చవిచూశారు. నిరాదరణకు గురయ్యారు. 1907 సంవత్సరంలో మెట్రిక్యులేషన్ ఉన్నత శ్రేణిలో పాసయ్యారు. ఒక మహర్ కులానికి చెందిన విద్యార్థి మెట్రిక్యులేషన్ ఉత్తీర్ణత పొందడం ప్రప్రథమం. అదొక చారిత్రక సంఘటన. అంబేద్కర్కు 14 సంవత్సరముల వయసులో వివాహం జరిగింది. భార్య మీరాబాయ్. డాక్టర్ అంబేద్కర్ 1913లో బిఏ ఉత్తీర్ణులయ్యారు. ఆ తర్వాత అమెరికా వెళ్లి కొలంబియా యూనివర్సిటీలో చేరారు. భారతదేశ చరిత్రలోనే ఒక మహర్ కులానికి చెందిన వ్యక్తి విదేశాలకు చదువు కోసం వెళ్లడం చారిత్రాత్మక ఘట్టం.
డాక్టర్ అంబేద్కర్ లండన్లో పుస్తక పఠనం కోసం బ్రిటిష్ మ్యూజియం గ్రంథాలయంలో ఎక్కువ సమయం గడిపేవారు. ప్రపంచంలోనే ఆ గ్రంథాలయంలోని ఎక్కువ పుస్తకాలను చదివిన రెండో వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ కాగా, మొదటి వ్యక్తి సామ్యవాద తత్వవేత్త కార్ల్ మార్క్స్. డాక్టర్ అంబేద్కర్ గొప్ప రచయిత. కుల నిర్మూలన, రానడే, గాంధీ జిన్నా, శూద్రులంటే ఎవరు, బుద్ధుడు ధమ్మం, భారత మహిళల ఉత్థాన పతనం, బుద్ధిజంపై అంబేద్కర్ ఆలోచనలు మొదలైన రచనలు ఆయనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టాయి. డాక్టర్ అంబేద్కర్ గొప్ప సామాజిక విప్లవకారుడిగా మారడానికి ఎన్నో అంశాలు, సంస్థలు, వ్యవస్థలు, వ్యక్తులు దోహదపడ్డారు. డాక్టర్ అంబేద్కర్ ఆలోచనలను గౌతమ బుద్ధుడు, కబీర్, జ్యోతిరావు పూలే వంటి యుక్త వయసులోనే నిర్ణయించుకున్నారు. ఈ ప్రక్షాళనా కార్యక్రమంలో, ఈ పవిత్ర ఉద్యమంలో దళితులందరూ పాలు పంచుకుని తమ హక్కులను, ఉనికిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. బాలగంగాధర్ తిలక్ చెప్పినట్లు దళితుల కోసం వేరే ఎవరో పోరాడవలసిన అవసరం లేదని, దళితులు తమను తాము కుల బంధనాల నుంచి విముక్తి చేసుకోవాలని అంబేద్కర్ సూచన. రచనలలో మాత్రం నిర్దిష్టమైన రాజకీయ న్యాయపరమైన ఆలోచనలను అంతర్లీనంగా ప్రతిబింబించారు. అంబేద్కర్ అభిప్రాయంలో రాజ్యం పౌరుని స్వేచ్ఛా స్వాతంత్రాలు కాపాడి న్యాయపరమైన విధులు నిర్వహించాలి. కుల, మత, వర్ణ తారతమ్యాలు లేకుండా చూడాలి. శాంతి భద్రతలు పరిరక్షించాలి. రాజ్యం ప్రతి పౌరుడిని పౌరులకు సేవకుడుగా ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో వారసత్వం ఉండదు. ఒకే వ్యక్తి చేతిలో అపరిమితమైన అధికారాలు సుదీర్ఘకాలం ఉండజాలవు. ప్రజాస్వామ్యం విజయవంతంగా పనిచేయడానికి 6 ముఖ్యాంశాలు అనుకూలంగా ఉండాలన్నారు. సమాజంలో అసమానతలు ఉండకూడదని, బాధ్యతాయుత ప్రతిపక్షం ఉండాలని, చట్టం ముందు అందరూ సమానంగా పరిగణింపబడాలని, పాలకులు రాజ్యాంగపరమైన నీతిని పద్ధతి ఉండాలని ఆయన అభిప్రాయపడ్డారు. దేశ పౌరులందరికీ ఎలాంటి వివక్ష లేకుండా సమానమైన హక్కులను కల్పించటమే కాకుండా సామాజిక న్యాయం కోసం కొన్ని ప్రత్యేకమైన సదుపాయాలను కూడా అందించాలని అంబేద్కర్లో విద్య, ఉపాధి విషయమై రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. చారిత్రకంగా, సాంఘికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఎంతో వెనుకబడి ఉన్న షెడ్యూల్ కులాలు, తెగలకు ఈ రిజర్వేషన్లను వర్తింపచేశారు. అలాగే ఇతర సామాజిక, ఆర్థికంగా వెనుకబడిన పౌరులకు ప్రత్యేక సదుపాయాలను కల్పించారు. లౌకిక రాజ్య వ్యవస్థ రాజ్యమతమంటూ ఏదీ ఉండదు.
భారత రాజ్యాంగం పూర్తిగా లౌకిక తత్వంపై ఆధారపడి ఉంది. డాక్టర్ అంబేద్కర్ అభిప్రాయంలో మతము, రాజకీయాలు రెండు వేర్వేరు కోణాలు. రెండింటినీ జతచేయడం కుదరదు. అలా వాటిని ఒకటిగా చూసినట్లయితే ప్రజలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. సమసమాజం కోసం కుల మత అంతరాలు సమసిపోవాలని భావించారు. అందువలననే ఆయన ఏ ఇతర మతాన్ని స్వీకరించక బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన బౌద్ధ మత సూత్రాలను పూర్తిగా అవగాహన చేసుకుని వాటిపై తన ఆసక్తిని తెలియజేశారు. డాక్టర్ అంబేద్కర్ ప్రజాస్వామ్యంలో మూల స్తంభాలని, వాటి ద్వారానే దేశ ప్రగతి సాధ్యమవుతుందని భావించారు. ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే విద్య ఒక సమున్నత మార్గమని భావించారు. విద్య ద్వారానే సమాజంలో అసమానతలను తొలగించవచ్చని ప్రస్తావించారు. స్వాతంత్ర్యం ఒక దేశ పౌరుల జన్మ హక్కని అభిప్రాయపడ్డారు. ఓటు హక్కు గురించి తన అభిప్రాయం తెలుపుతూ డాక్టర్ అంబేద్కర్ పౌరుడి స్వేచ్ఛ ఓటు హక్కు ద్వారా రుజువవుతుందని పేర్కొన్నారు. వయోజన ఓటు హక్కు ఉత్తమమైనదని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. తన జీవితకాలంలో దేశం సామాజిక రాజకీయ నిర్మాణంలో సాంఘిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని సమగ్రంగా తీసుకురావడానికి అంబేద్కర్ కృషి చేశారు. ఈ కృషిలో ఆయన చాలా వరకు విజయం సాధించారు. అంటరానితనం నిర్మూలనకు, దళితుల సమస్యల పరిష్కారానికి తన జీవితాన్ని అంకితం చేశారు. నౌరోజీ, రనడే, గోఖలే లాంటి సంఘ సంస్కరణకు ప్రాధాన్యతనిచ్చారు. సమాజంలో మహిళల స్థాయిని పెంచడానికి విశేషంగా కృషి చేశారు. కులమతాలకు అతీతంగా దేశంలోని మహిళలంతా దళిత వర్గం కిందకే వస్తారని ఆయన పేర్కొన్నారు. హిందూ కోడ్ ద్వారా మహిళల అభ్యున్నతికి కృషి చేశారు. ఏది ఏమైనప్పటికీ దేశ చరిత్రలో అందరూ గర్వించదగ్గ తత్వవేత్త, భారతరత్న అనే బిరుదు మరణానంతరం లభించిన అంబేద్కర్ తన జీవిత కాలంలోనే జాతిరత్నంగా వెలుగొందారు.
మీరింతవరకు సంఘ సంస్కర్త అంబేద్కర్ శ్రీమతి మేరీ కృపాబాయి గారి ప్రసంగం.